Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagna murhty. ఇక్కడ మనం చూస్తున్నాం స్క్రీన్ మీద ఇటువైపు ది రాజాసాబ్, ఇటువైపు మన శంకరవరప్రసాద్ గారు. విజేత ఎవరు అని చెప్పేసి ఇక్కడ మనకి హెడ్డింగ్ కనిపిస్తుంది. అంటే సంక్రాంతికి రెండు కూడా కోడి పుంజుల్లాగా పోటీ పడుతున్నాయి. కోడి పందాలు ఏవైతే ఉంటాయో సంక్రాంతి స్పెషల్, అదే తరహాలో ఈ రెండు సినిమాలు కూడా పందెం కోళ్ల మాదిరిగా పోటీ పడబోతున్నాయి. మరి ఇందులో ఎవరు విజయం సాధిస్తారు అనేటువంటి అంచనాలు, పంద్యాలు నిజంగానే జరుగుతున్నాయని చెప్పేసి తెలుస్తూ ఉంది. రెండు సినిమాల మీద యాంటిసిపేషన్స్ ఎక్కువగానే ఉన్నాయి. ప్రభాస్ చాలా కాలం తర్వాత, అంటే బాహుబలి సినిమా నుంచి ఆయన చూస్తే ఆయన ఇప్పటి వరకు చేసినటువంటి పాత్రలు, అది జానపద సినిమా, జానపద కథానాయకుడిగా కనిపించాడు. ఆ తర్వాత యాక్షన్ రోల్ చేశాడు. అలాగే ఒక లవర్ బాయ్గా రాధేశ్యామ్లో కనిపించాడు. అలాగే ఒక పురాణ పురుషుడు శ్రీరామచంద్రునిగా ఆది పురుషులో కనిపించాడు. సలార్లో చాలా ఫెరోషియస్ యాక్షన్ స్టార్లా కనిపించాడు. సో అలాగే కల్కిలో ఒక క్యారెక్టర్ అయిపోయాడు. సో ఇలాంటి క్యారెక్టర్లు చేశారు. కానీ ఇదివరకు చేసినటువంటి ఒక డార్లింగ్ అలాంటి సినిమాల్లో కొంచెం లైటర్ వీన్ క్యారెక్టర్లు చేశారు. కొంత కామెడీని కూడా పండించారు. చాలా కాలం తర్వాత వాటిని మించినటువంటి కామెడీ క్యారెక్టర్ తోటి ది రాజాసాబ్గా ఆయన మన ముందుకు వస్తున్నారు ప్రభాస్. అందువల్ల దాని మీద అంచనాలు చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఈవెన్ మారుతి డైరెక్టర్ అయినప్పటికీ కూడా, మొదట్లో మారుతి డైరెక్టర్ అన్నప్పుడు చాలామంది పెదవి విరిచిన మాట నిజం. కానీ ఈవెన్ కొన్ని నెలల క్రితం వచ్చినటువంటి ట్రైలర్ కూడా ఆశించిన రీతిలో అది ఆదరణ పొందలేదు, విమర్శలు ఎదుర్కొంది, ట్రోలింగ్ గురైంది. కానీ రీసెంట్గా వచ్చినటువంటి టూ పాయింట్ ఓ అనేటువంటి ఆ ట్రైలర్ ఏదైతే ఉందో, the Rajasaab two point O trailer, దాని తర్వాత ఒక్కసారిగా పరిస్థితి మారిపోయినట్లుగా మనకు కనిపించింది. అంచనాలు పెరిగిపోయాయి. అందులో కనిపించినటువంటి నాయనమ్మ మనవల మధ్య అనుబంధం కానివ్వండి, తాత పాత్రధారి సంజయ్ దత్ సృష్టించేటువంటి ఆ హంగామా కానివ్వండి, ఆయన చేసేటువంటి మాయలు మాయాజాలాలు కానివ్వండి, అలాగే సీజే వర్క్, ఇవన్నీ కూడా ఒక డిఫరెంట్ వరల్డ్ని మన ముందుంచబోతున్నాడు మారుతి అనేటువంటి అభిప్రాయాన్ని కలిగించాయి. ఇంకొక వైపు చూసుకుంటే మెగాస్టార్ మనశంకర వరప్రసాద్ గారు పేరుతోటి ఆ టైటిల్ తోటి మన ముందుకు రాబోతూ ఉన్నారు. మరి ఆయన్ని అలా ప్రజెంట్ చేస్తున్న వ్యక్తి డైరెక్టర్ ఎవరో కాదు, అనిల్ రావిపూడి. అనిల్ రావిపూడి స్ట్రెంగ్త్ ఏంటో మనందరికీ తెలుసు. కథ పెద్దగా లేకపోయినా కథనంతో ఆ సన్నివేశాలతోటి ఆయన విపరీతమైనటువంటి వినోదాన్ని సృష్టిస్తారు, వినోదాన్ని పండిస్తాడు. అందుగురించి ఆయన సినిమానికి వెళ్ళిన వాళ్ళు పగలబడి నవ్వుకోవటం మనం చూస్తూనే ఉన్నాం. ప్రతి సినిమాకి కూడా ఆయన అలా అలాంటి వినోదాన్ని అందిస్తూ రావటం వల్లే ఇప్పటి వరకు కూడా ఓటమి ఎరుగని దర్శకుడిగా తను పేరు తెచ్చుకున్నాడు. ఎస్ఎస్ రాజమౌళి తర్వాత మళ్ళీ ఆ పేరు అనిల్ రావిపూడికే మనకి కనిపిస్తుంది. ఒక సినిమా ది రాజాసాబ్ జనవరి తొమ్మిదిన వస్తూ ఉంటే మన శంకరవరప్రసాద్ గారు జనవరి పన్నెండున వస్తున్నాయి. అయితే ఇప్పుడు ఓవర్సీస్ చూసుకుంటే, నార్త్ అమెరికాలో చూసుకుంటే రెండిటి యొక్క ప్రీ సేల్స్ ఏవైతే ఉన్నాయో, ప్రీమియర్ సంబంధించినటువంటి అడ్వాన్స్ సేల్స్ అవి చాలా ఆశాజనకంగా ఉన్నాయని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంది, సమాచారం అందుతూ ఉంది. ది రాజాసాబ్కి కొద్ది రోజుల ముందే ఆల్రెడీ బుకింగ్స్ మొదలైపోయాయి. అక్కడ ఇప్పటికే మూడున్నర లక్షల టికెట్లు అమ్ముడైపోయాయి రాజాసాబ్కి సంబంధించి. అది ఎనిమిదవ తేదీ రాత్రి అక్కడ ప్రీమియర్స్ ఉన్నాయి. అంటే ఆల్మోస్ట్ వన్ వీక్ టైం ఉంది ఇంకా. సో ఆ టైం కల్లా ఈజీగా సునాయాసంగా వన్ మిలియన్ టికెట్ సేల్స్ కూడా అయిపోతాయి అనేటువంటి ఒక అభిప్రాయం కలుగుతూ ఉంది. ఇంకొక వైపు చూసుకుంటే ఇది ఇప్పటికే వన్ ల్యాక్ టికెట్ సేల్స్ని పూర్తి చేసుకుంది, డాలర్స్ వన్ ల్యాక్ డాలర్స్ పూర్తి చేసుకుంది మన శంకరవరప్రసాద్ గారు. సో కాబట్టి ఇంకా ఈ సినిమాకైతే ఇంకా పదకొండవ తేదీ జనవరి పదకొండవ తేదీ ప్రీమియర్స్ ఉన్నాయి. అప్పటికి మరింత మొమెంటం ఇంకా ఉంటుంది. స్టార్ట్ చేసినటువంటి అంటే టికెట్ సేల్స్ని ఆన్లైన్లో స్టార్ట్ చేసిన వెంటనే లక్ష డాలర్లు టికెట్లు అమ్ముడుపోవటం అనేది చిన్న విషయం కాదు. సో మన శంకరవరప్రసాద్ గారు ఆ సినిమా కోసం యుఎస్ ఆడియన్స్ చాలా ఎక్కువగా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు అని చెప్పేసి ఈ సేల్స్ తెలియజేస్తున్నాయని చెప్పేసి ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తున్నటువంటి మాట. ఇలా రెండు సినిమాలకి నార్త్ అమెరికాలో ఏదైతే కనిపిస్తుందో ఆ ట్రెండ్, ఆ సినిమాలు చూడాలనేటువంటి ప్రేక్షకుల ఉత్సుకత కానివ్వండి, అలాగే వాళ్ళ ఎంతూజియాజం కానివ్వండి, ఎగ్జైట్మెంట్ కానివ్వండి, చాలా బాగా కనిపిస్తుంది. ఆ మొమెంటం తోటి ఖచ్చితంగా అక్కడ మంచి ఫిగర్స్, మంచి లెక్కలే వస్తాయి బాక్స్ ఆఫీస్ దగ్గర అని చెప్పేసి రెండు సినిమాలకు సంబంధించినటువంటి డిస్ట్రిబ్యూటర్లు కానివ్వండి, అభిమానులు కానివ్వండి, వాళ్ళందరూ కూడా నమ్ముతూ ఉన్నారు. ఇక ఇక్కడ కూడా తెలుగునాట చూసుకుంటే రెండు సినిమాల మీద చాలా అంచనాలు ఎక్కువగానే ఉన్నాయని చెప్పాలి. మన శంకరవరప్రసాద్ గారు తెలుగులో మాత్రమే రిలీజ్ అవుతున్నటువంటి సినిమా, పాన్ ఇండియా సినిమాగా అది రిలీజ్ కావట్లేదు. మరోవైపు రాజాసాబ్ చూస్తే అది పాన్ ఇండియా సినిమాగా రిలీజ్ అవుతుంది. అందువల్ల యాక్చువల్గా నిజానికి చెప్పాలంటే రెండింటిని బాక్స్ ఆఫీసు పరంగా పోల్చి చూ చూడటం కరెక్ట్ అయినటువంటి పని కాదు అని చెప్పేసి ఎవరైనా చెప్తారు. అయినప్పటికీ కూడా ఈ రెండు సినిమాలు Telugu version వరకు చూసుకుంటే బాక్స్ ఆఫీస్ దగ్గర పందెం కోళ్లలా పోటీ పడబోతున్నాయన్న మాట వాస్తవం. ఈ తెలుగు వర్షన్కి సంబంధించి మాత్రమే మాట్లాడుకుంటే మరి ఇక్కడ సంక్రాంతి విజేతగా ఎవరు నిలుస్తారు? ప్రతి సంక్రాంతికి ఇది మనకి సంక్రాంతి విజేత ఎవరు, సంక్రాంతి విజేత ఎవరు అని మనం మాట్లాడుకోవటం అనేది ఒక ఆనవాయితీగా వస్తూనే ఉంది. అది ఒక ఎవరైతే విజేతగా నిలుస్తారో వాళ్ళకొక స్పెషాలిటీ వస్తుంది, వాళ్ళకొక అంటే మేము గెలిచామనేటువంటి ఒక సంతృప్తి, ఆనందం, ఒక గర్వం వస్తుంది అనేటువంటి అభిప్రాయం కూడా ఇండస్ట్రీ వర్గాల్లో ఉంది. నిజానికి ఐదు తెలుగు సినిమాలు ఈ సంక్రాంతికి మన ముందుకు రాబోతున్నాయి. రాజాసాబ్తో మొదలుకుంటే మొదట రాజాసాబ్ వస్తుంది, తర్వాత మనశంకర వరప్రసాద్ గారు వస్తారు, ఆ తర్వాత భర్త మహాశయులకు విజ్ఞప్తి రవితేజ సినిమా, అలాగే అనగనగా ఒక రాజు నవీన్ పోలిశెట్టి సినిమా, అలాగే నారీ నారి నడుమ మురారి శర్వానంద్ సినిమా. కానీ అది శర్వానంద్ సినిమా అసలు వస్తుందా రాదా అనేటువంటి ఒక డైలమా ప్రస్తుతం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ప్రచారాలు ఏమీ కనిపించట్లేదు కాబట్టి చాలామందికి ఆ డౌట్ ఉంది, నిజంగా ఆ సినిమా వస్తుందా లేదా అని. మిగతా నాలుగు సినిమాలకు సంబంధించినటువంటి ప్రమోషనల్ ఈవెంట్స్, కంటెంట్ కంటిన్యూగా వస్తూనే ఉన్నాయి. అన్నిటి మీద అంచనాలు ఉన్నాయి. అన్నీ కూడా వినోదాత్మకంగా వినోదాత్మకమైనటువంటి కథలతో వస్తున్నటువంటి సినిమాలు కావటం. ఎందుకంటే సంక్రాంతికి ఏ తరహా సినిమాలు వస్తే జనాలు ఆకట్టుకోవచ్చు అనేటువంటి అభిప్రాయం ఇండస్ట్రీలో ఉందో అలాంటి తరహా కథలే ఇప్పుడు మన ముందుకు రాబోతున్నాయి. వాటన్నిటిలో కూడా బడ్జెట్ పరంగా చూసుకున్నప్పుడు రాజాసాబ్ ముందు ఉంటుంది, ఆ తర్వాత మనశంకర వరప్రసాద్ గారు. మరి రెండు దిగ్గజ సినిమాలు, దిగ్గజ కథానాయకులు మన ముందుకు వస్తున్నారు. వీళ్ళలో నిజమైనటువంటి విజేత ఎవరవుతారు? రెండు హిట్ అయితే ఇద్దరు విజేతలే అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అందరూ విజేతలే కావాలని చెప్పేసి అందరూ కూడా కోరుకుంటారు. కానీ చివరికి అల్టిమేట్గా అత్యధిక వసూలు సాధించినటువంటి సినిమానే విజేత అనే ట్యాగ్ తగిలిస్తారు. మరి ఈ రెండు సినిమాల్లో ఈ ట్యాగ్, ఆ విజేత అనే ట్యాగు ఏ సినిమాకు వస్తుంది? Let us wait and see.